హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కనుక చిన్నపిల్లలకు ఉగ్గు ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు ఈ ఉగ్గు అనేది పెడతాం కదా. స్టార్టింగే మనం రైస్ పెట్టాం కాబట్టి ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో కింద వీడియో కూడా లింక్ పెడతాను చూడండి. కావాలంటే ఓ బౌల్ తీసుకున్న దాంట్లో నేను రెండున్నర గ్లాసులు వాటర్ తీసుకున్నానండి, చిన్న గ్లాస్తో. ఇది మరిగించుకోవాలండి. పిల్లలకి ఎంతో బలంగా ఉంటుందండి ఉగ్గు అనేది. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. తెలియని వాళ్ళైతే కనుక ఈ వీడియో చూడండి. చిన్న బౌల్ తీసుకుని దాంట్లో నేనైతే రెండు స్పూన్ల ఉగ్గు వేసుకుంటున్నానండి. ఇది కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా బాగా పలుచగా కలుపుకోవాలండి. ఇది మార్నింగ్ మార్నింగ్ అయినా బ్రేక్ఫాస్ట్ కిందైనా పెట్టచ్చు, లేదా ఆఫ్టర్నూన్ పెట్టచ్చండి. ఈవినింగ్ అయితే పెట్టకూడదు. సిక్స్ మంత్స్ నుంచి అయితే కనుక ఈవినింగ్ పెట్టకూడదండి. కందిపప్పు అవన్నీ ఉంటాయి కాబట్టి గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈవినింగ్ పెట్టకుండా ఆఫ్టర్నూన్ పెట్టాలి. చిన్నపిల్లలకైతే వన్ ఇయర్లో బేబీస్కి అయితే కనుక ఇలా బా నీళ్లు మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే సాల్ట్ వేసుకోక్కర్లేదండి. వన్ ఇయర్ దాటిన వాళ్ళైతే సాల్ట్ వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని ఇలా మొత్తం అంతా మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఉగ్గును కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా దగ్గరికి రావాలి. ఇంకో టూ మినిట్స్ అయితే కనుక ఉగ్గు అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని పెట్టాలండి. పిల్లలకి నెయ్యి అనేది పెడితే కనుక చాలా మంచిదండి, చాలా బలంగా ఉంటుంది పిల్లలకి. నెయ్యి అనేది కంపల్సరీ యాడ్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఇంకా కొంచెం దగ్గరికి వస్తే కనుక సరిపోతుందండి. కావాలంటే గట్టిగానే పెట్టచ్చు, కొంచెం పలచగానే పెట్టచ్చండి. సిక్స్ మంత్స్ నుంచి పెట్టేటట్టయితే కనుక కొంచెం పలచగానే పెట్టాలండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఇలా ఉడికి దగ్గరికి వస్తే ఈ విధంగా వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పిల్లలకి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో బాగుంటుందండి. చిన్నపిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. బ్రేక్ఫాస్ట్ కిందనే పెట్టచ్చు, లంచ్ కిందనే పెట్టచ్చు. ఈవినింగ్ అయితే మాత్రం పెట్టకండి, పిల్లలకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే కనుక, వన్ ఇయర్ బేబీస్కి అయితే మార్నింగ్ ఈవినింగ్ కూడా పెట్టచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.